Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఇండియాలోనే 7th richest man. 1 లక్ష కోట్లకి వారసుడివే. He owns millions and billions.
ఖాదిర్ని చంపేయమని ప్రపంచానికి చెప్పాం, కానీ వాడు ఇంకా బతికే ఉన్నాడు. ఎలా?
ఏజెంట్స్ అందరికీ రెడ్ అలర్ట్. నీ తల నరికినట్టే వాడి తల నరికేస్తా.
పవర్ అండ్ పొగరు on the same page. Fire storm లాంటి రేజ్, లెచ్చలు పైన లాక్ చేసే ఫేస్. గరువని తాకితే తన కాసి రేఖ, వేరెవరు గాని తన సుతరు మేక. చిరుత పంజా ఒక్కసారైన మేక, గొరిల్లా లాంటి తన భుజాలు.
భయం అంటే ఏమిటో తెలియని ఒకడొచ్చాడు.
Pawan Kalyan అభిమానులు ఎప్పుడెప్పుడా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న OG theatrical ట్రైలర్కి సంబంధించిన అప్డేట్ కాసేపటి క్రితమే సోషల్ మీడియా ద్వారా అధికారికంగా తెలిపారు మేకర్స్. ఈ సినిమా కోసం కేవలం పవన్ అభిమానులు మాత్రమే కాదు, ఇతర హీరోల అభిమానులు కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. సినిమా నుండి ఇప్పటి వరకు విడుదలైన ప్రమోషనల్ కంటెంట్ అలాంటిది మరి. అయితే ఫ్యాన్స్ ట్రైలర్ విషయంలో చాలా ఆలస్యం చేశారని మేకర్స్పై ఫుల్ ఫైర్ మీద ఉన్నారు. సినిమా వారం రోజులు విడుదల పెట్టుకొని ఇంకా థియేట్రికల్ ట్రైలర్ గురించి ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదని అసహనం వ్యక్తం చేస్తూ ట్విట్టర్లో నిర్మాతలను ట్యాగ్ చేసి బూతులు తిట్టడం మొదలుపెట్టారు. ఫ్యాన్స్ ఆవేశాన్ని మేకర్స్ అర్థం చేసుకున్నట్టున్నారు. ట్రైలర్ని ఈ నెల 21న విడుదల చేయబోతున్నట్టు అధికారికంగా తెలిపారు. అంతేకాదు, సినిమా కంటెంట్కి సంబంధించిన వర్క్ మొత్తం పూర్తి అయిందట. నేడు రాత్రి ఓవర్సీస్కి ప్రింట్స్ మొత్తం పంపించేందుకు రంగం సిద్ధం చేశారట మేకర్స్. అదేవిధంగా ఈ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ని కూడా 21వ తేదీన ప్లాన్ చేసినట్టు సమాచారం. హైదరాబాద్లోని యూసుఫ్గూడ పెరేడ్ గ్రౌండ్స్ లేదా ఎల్బీ స్టేడియంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ని ప్లాన్ చేసే పనిలో ఉన్నారు. ఈ ఈవెంట్కి మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా వచ్చే అవకాశాలున్నాయి. చిరంజీవి, pawan kalyan కలిపి ఒక మూవీ ఈవెంట్లో పాల్గొనడం జరిగి చాలా కాలమే అయింది. మళ్ళీ వీళ్ళిద్దరిని ఒకే వేదికపై చూడబోతున్నందుకు అభిమానుల ఆనందం మామూలు రేంజ్లో లేదు. ఇకపోతే సుజిత్ మూవీ ట్రైలర్స్ ఎలా ఉంటాయో మనం గతంలో చాలానే చూసాం. ముఖ్యంగా సాహో చిత్రానికి ఆ రేంజ్ హైప్ క్రియేట్ అవడానికి ప్రధాన కారణం థియేట్రికల్ ట్రైలర్. ఈ సినిమాకు కూడా అదే రేంజ్ ట్రైలర్ని ప్లాన్ చేసి ఉంటాడని అభిమానులు ఆశిస్తున్నారు. ఇప్పటికే ఓవర్సీస్లో రికార్డ్ బ్రేకింగ్ అడ్వాన్స్ బుకింగ్స్ జరిగాయి. థియేట్రికల్ ట్రైలర్ తర్వాత బుకింగ్స్ ఏ రేంజ్లో ఉంటాయో ఊహించడానికే కష్టం అంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు. ఈ వీకెండ్లోనే రెండు తెలుగు రాష్ట్రాల అడ్వాన్స్ బుకింగ్స్ని కూడా ప్రారంభిస్తారట మేకర్స్. చూడాలి మరి ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేయబోతుందనేది.